డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగానే ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క 2024 సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్టయోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ 2024 సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. సింహరాశి వారికి 2024 సంవత్సరము జాతక ఫలితాలు ఏ విధంగా గోచరిస్తున్నాయి? ముందుగా గ్రహస్థితి రీత్యాను వృత్తిపరంగా గమనించుకుంటే కనుక సింహరాశి వారికి వృత్తిపరంగా ప్రధానంగా ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది అనుకూలంగా మారబోతున్నది. ఇన్ని రోజుల నుంచి వృత్తిపరంగా మీరు పడుతున్నటువంటి స్ట్రగుల్స్ నుంచి అయితే కనుక ఖచ్చితంగా మీకు ఉపశమనం లభించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే మొదటి 3 నెలలు కూడాను మీకు ఇదే విధంగా ఉండబోతుంది. వృత్తిపరంగా కొంతమేరకు ఒత్తిడి, గుర్తింపు లభించకపోవడము, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు అందకపోవడం అనేటువంటిది మీకు కొనసాగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడాను మీరు ఏవైతే కనుక ఇన్ని రోజులు కూడాను వ్యాపార విస్తీర్ణత కానీ వ్యాపారంలో ఎదుగుదల లేక కొంతమేరకు ఇబ్బంది పడుతున్నారో అవి మాత్రం మొదటి 3 నెలలు మాత్రం కొంతమేరకు ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణమే కనపడుతుంది. కానీ సింహరాశి వారికి మార్చ్ ఎండింగ్ నుంచి, అంటే మార్చ్ థర్డ్ వీక్ తర్వాత నుంచి కూడాను చాలా అనుకూలమైనటువంటి వాతావరణం మొదలవబోతుందండి. వృత్తిపరంగా వ్యాపారపరంగా మంచి ఎదుగుదల ఉంటుంది. ఇప్పటికే వృత్తిపరంగాను చాలా స్ట్రగుల్ అవుతున్నారు. వ్యాపారస్తులు కొంతమేరకు మధ్యస్థంగా ఉన్నా సరేను ఇబ్బందులు, వృత్తిపరంగా ఉద్యోగస్తులకు మాత్రం చాలా ఒత్తిడి అనేటువంటిది కనపడుతున్నది కదా గ్రహస్థితి రీత్యా. కానీ ఇక మీద అలా ఉండదు, చాలా చక్కగా ఉండబోతుంది. 70% వ్యాపారస్తులకు అనుకూలిస్తే కనుక 80% ఉద్యోగస్తులకు మంచి వాతావరణం అయితే కనుక మార్చి తర్వాత ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. గురుగ్రహ సంచారం అనేటువంటిది మనకి 10వ స్థానంలోనూ మీకు బాగా యోగించబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. కర్మస్థానంగా చెప్పేటువంటి యొక్క గురుగ్రహ సంచారం వల్లను ఎక్కువగా లెక్చరర్ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి, కోర్టు వ్యవహారాలు చూసుకునేటువంటి వారికి, డాక్టర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఇది ఎక్కువగా ఉపయోగపడేటువంటి శుభకాలంగా మనం చెప్పుకోవాలి. అయితే ప్రధానంగా ఏంటంటే కనుక ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పిడి గురించి కానీ, లేదు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సంవత్సరంలోనూ మీకు ప్రయత్నపూర్వకమైనటువంటి విజయం అయితే కనుక తప్పకుండా లభించబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఈ సంవత్సరంలోనూ ఎవరైతే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నారో, విదేశీ కంపెనీలతో టైఅప్ అయి ఉన్నారో వాళ్ళకి మాత్రం కొంతమేరకు స్ట్రగుల్ ఉంటుంది తప్ప మిగతా వాళ్ళందరికీ కూడాను అన్ని రంగాల వారికి కూడాను అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క 2024 సంవత్సరము. మొదటి 3 నెలలు మినహాయించుకుని లాస్ట్ రెండు నెలలు మినహాయించుకుంటే కనుకను మిగతా సంవత్సరం అంతా కూడాను మీకు మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబోతుంది అని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని మనం గమనించుకుంటే విద్యార్థులకు 2024 ఎలా ఉండబోతుంది అంటే కనుకను చాలా చక్కగా ఉండబోతుందండి. విద్యార్థులకు ఏంటంటే కనుక ఇంతవరకు కూడాను కొంతమేరకు ఇబ్బంది పడ్డారు. అయితే వాళ్ళు ఎంతో కష్టపడి చదువుతున్నా సరేను ఆ యొక్క ప్రదర్శించేటువంటి సమయానికి మాత్రం కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడము, గుర్తుండకపోవడము, ఇలా ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులకు మాత్రము చాలా చక్కగా ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరము. మంచి అవగాహన విషయాల్లో కూడా మీరు ముందుంటారు. మీ యొక్క ప్రదర్శన ఏదైతే ఉంటుందో అందరినీ మెప్పించజేస్తుందండి. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. విద్య యందు కూడాను మీరు మంచి ఉన్నత స్థితికి కూడా చేరుకోవడానికి ఈ యొక్క సంవత్సరం అయితే కనుక చాలా సహాయపడుతుందండి. అయితే ఏప్రిల్ తర్వాత నుంచి విద్యార్థులకు మరింత యోగ్యమైనటువంటి కాలం అయితే కనుక గోచరిస్తుంది. పోటీ రంగ పరీక్షలు కానీ విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మాత్రము ఈ యొక్క సంవత్సరంలో అంత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గోచరించట్లేదండి. కొంతమేరకు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ సంవత్సరము 2024లోను సింహరాశి వారి యొక్క కుటుంబ జీవనం గురించి మనం గమనించుకోవాలి. కుటుంబ జీవన విషయంలో చూసుకుంటే కనుకను మీ యొక్క స్వభావము గ్రహస్థితి వల్లను ప్రస్తుతం ఎలా ఉందంటే కనుక అనవసరమైనటువంటి ప్రతిదాన్ని కూడా మీ తలకి తగిలించుకుంటారు. దానివల్ల మీరే స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అయితే ఈ యొక్క బిహేవియర్ అనేటువంటిది ఈ యొక్క చుట్టూ మీకు ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని, ఆ చిక్కుముళ్ళనన్నీ కూడాను ఈ సంవత్సరంలో మీరు విప్పుకోగలుగుతారు. అయితే మీ యొక్క ఇంటి సభ్యులు మాత్రం మిమ్మల్ని అర్థం చేసుకోక కొంతమేరకు మీరు మానసికమైనటువంటి అశాంతికి గురవుతారు. కానీ మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు మాత్రం ఈ యొక్క సంవత్సరము మీకు ఎంతో ముఖ్యమండి. మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు సకాలంలో ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ యొక్క సంవత్సరము మీ చేతుల మీద గాను శుభ కార్యక్రమాలు జరిగేటువంటి శుభకాలం అయితే కనుక సుస్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఏదైతే కనుక ఇన్ని రోజులు వాయిదా పడుతూ వస్తుందో ఇంట్లో శుభ కార్యక్రమం చిన్న తగాదా చేతాను మాత్రము కొంతమేరకు అశాంతికరమైనటువంటి వాతావరణం అయితే కనుక ఇంట్లో తప్పకుండా నెలకొనేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించడం చాలా మంచిది. ప్రేమికుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక ప్రేమికులకి కొంతమేరకు ఈ యొక్క సంవత్సరం అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక కనపడట్లేదండి. జాగ్రత్తను వహిస్తూ ఉండాలి. మాట్లాడుకునేటువంటి మధ్య మీ ఇద్దరి మధ్య కూడా స్పష్టత ముఖ్యము. ఏ మాత్రం కూడా హైడ్ చేద్దాం ఏదో విషయాన్ని అని చెప్పేసి ప్రయత్నం చేస్తే అదే మీ ఇద్దరి మధ్య కూడా ఎడబాటుకి దారితీస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి సింహరాశి వారు. అయితే వివాహం గురించి కానీ సంతానం గురించి కానీ వేచి చూస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా శుభవార్త వినబడేటువంటి శుభకాలం అయితే కనుక గోచరిస్తుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం అయితే కనుకను శుభ వాతావరణాన్ని, శుభకాలాన్ని, అదృష్ట యోగాలను అయితే కనుక యోగించేటట్టుగా కనపడుతుంది ఈ యొక్క సంవత్సరము. అయితే ఎన్నో రోజుల నుంచి ఆస్తి కొనుగోళ్ల విషయాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అయితే కనుకను ఈ యొక్క సంవత్సరము ఖచ్చితంగా స్థిరాస్తి కొనుగోళ్ల విషయంలోనూ మంచి ఫలితాలు అయితే కనుక గోచరించబోతున్నాయండి. అనుకూలమైనటువంటి వాతావరణం మీ చుట్టూ నెలకొనడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈ యొక్క సంవత్సరంలోనూ ఆర్థిక వ్యవహారం గురించి మనం మాట్లాడుకుంటే కనుక సింహరాశి వారికి ఆర్థిక పరంగానూ బాగానే ఉండబోతుందండి. కానీ కొన్ని కొన్ని విషయాల్లోనూ మీరు జాగ్రత్త తీసుకోవాలి. పెట్టుబడుల విషయాల్లోనూ, ఒకరిని నమ్మి డబ్బు ఇచ్చేటువంటి విషయాల్లో, ఇలాంటి కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడాను మీకు అనుకూలిస్తాయి. మీ స్తోమతకి మించి, మీ శక్తికి మించి మీరు ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రతి చోట మీరు నష్టపోతూ ఉంటారని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఇది అవసరమా అనవసరమా అనేటువంటి విషయాన్ని ప్రతి దాంట్లో కూడా మీరు ఆచితూచి వ్యవహరించుకుంటూ ముందుకు వెళ్తేనే మీకు మంచి లాభాలు అయితే కనుక ఉంటాయి అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రాహు కేతు యొక్క ప్రభావం అనేటువంటిది ఉండడం వల్లను అనవసరమైనటువంటి ఆలోచనలు, అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి ఎక్కువగా మల్లుతూ ఉంటుంది ఈ యొక్క సమయంలో. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆర్థిక వ్యవహారాలని నడపడం అనేటువంటిది ఎంతో మంచిది. ఇక ఆరోగ్య స్థితి రీత్యా సింహరాశి వారిని ఎప్పుడూ వెంబడించేటువంటి ఒక సమస్య ఆరోగ్య సమస్య, కుటుంబ సమస్య.
ఈ రెండిటి నుంచి కూడాను 2024 కొంతమేరకు మీకు ఉపశమనాన్ని కలగజేస్తుంది, సంతోషంగా ఉంచుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఇంట్లో ఒక పెద్దవారు కానీ వారికి ఏదన్నా ప్రాణహాని జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఆ విషయంలో కొంతమేరకు మీరు బాగా మానసికంగా కృంగిపోయేటువంటి స్థితి కనపడుతుంది తప్ప ఆరోగ్యపరంగాను ఎటువంటి హాని కూడాను సింహరాశి వారికి కనపడట్లేదు. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. చిన్న చిన్న మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి వాటిని కూడాను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు అనునిత్యము కూడాను గణేశుడి యొక్క నామజపాన్ని చేసుకోవడం చాలు. ఓం గం గణపతయే నమః అనేటువంటి గణేశుడి యొక్క నామజపాన్ని చేసుకోవడం చాలా మంచిదండి. బుధవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి గన్నేరు, తెల్లగన్నేరు చెట్టుకి చక్కగా నీరు సమర్పించేసి కొంచెం పసుపు, కుంకుమ, గంధం ఆ చెట్టు దగ్గర సమర్పణ చేసి ఆ చెట్టునే గణపతిగా భావన చేసుకుని చక్కగా నమస్కారం చేసుకునేసి ఆ పూజ అయిన తర్వాత ఆ పుష్పమును తీసుకెళ్ళేసి గణపతికి సమర్పించడం వల్ల మీకు కలిగేటువంటి అరిష్టములన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా అనునిత్యము కూడాను సంకటనాశ గణేశ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయడం అనేటువంటిది సకలమైనటువంటి శుభాలను మీకు చేకూరుస్తుందండి. ఈ యొక్క గ్రహ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఒకసారి కేతుగ్రహానికి అదేవిధంగాను శనిగ్రహానికి తగు జపశాంతులు చేసుకోవడం ఈ సంవత్సరం మీకు ఎంతో మేలును చేస్తుంది. ఉలవలను నువ్వులను దానం చేయడం వల్ల కూడాను గ్రహ ప్రభావం తొలగిపోయేసి సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.